హాయ్ పిల్లలు, బాగున్నారా? నేను మీ తుమ్మల Srilaxmi. మీకోసం మరో కథ తీసుకొచ్చాను, విందామా? కథ పేరు అలా గురక ఆగిపోయింది. రచయిత శీతల్ పాల్, చిత్రాలు నిఖిల్ ఖాత్రి. ఓహో, ఈ గదిలో ఎవరు నిద్రిస్తున్నారు అని చెట్టు మీద కూర్చున్న పక్షి అడిగింది. ఇంత జోరుగా గురక ఎవరు పెడుతున్నారు? ఉడత కూడా కిటికీ నుండి తొంగి చూస్తూ అడిగింది. సీతాకోక చిలుకలు కూడా కిటికీ లోపలికి తొంగి చూడడానికి ప్రయత్నించాయి. అన్నీ చెవులు మూసుకుని కూర్చున్నాయి. కప్ప కిటికీ దగ్గర దూకడానికి ప్రయత్నం చేసింది. లోపల ఎవరు నిద్రిస్తున్నారో తెలుసుకోవాలనుకుంది. నేను తెలుసుకుంటాను అని కోతి అన్నది. వాహ్, అయితే వెళ్ళు, లోపల ఎవరు నిద్రిస్తున్నారో తెలుసుకో. గట్టిగా తలుపును తోస్తూ హయ్యా! కోతి తన తోకను సరిచేసుకుంది. అలాగే బలాన్నంతా ఉపయోగించి తలుపు గొళ్ళెం తీసింది. పట్టు తప్పి కోతి పుస్తకాల రాశిలో పడి అణిగిపోయింది. గురక చప్పుడు ఇంకా వస్తూనే ఉంది. వాహ్, పుస్తకాలు! దొడ్డు పుస్తకం, సన్న పుస్తకం, కొత్త పుస్తకం, పాత పుస్తకం, ఎలా ఎలా ఉంటాయో పుస్తకాలు. కానీ ఇవన్నీ ఇక్కడ ఎందుకు నిద్రపోతున్నాయి? ఈ పుస్తకాలను ఎవరూ చదవడం లేదు, అందుకని ఇవన్నీ నిద్రపోయాయి. అందుకే జోరు జోరుగా గురక పెడుతున్నాయి. నేను కూడా పుస్తకాలు చదువుతాను అని ఉడత అన్నది. నేను కూడా పుస్తకాలు చదువుతాను అని కప్ప అన్నది. నేను కూడా పుస్తకాలు చదువుతాను అని సీతాకోక చిలుక అన్నది. ఎలా ఎలా అవన్నీ పుస్తకాలు చదవడం ప్రారంభించాయో అలా అలా పుస్తకాలు మేల్కోవడం మొదలుపెట్టాయి. అలాగే గురక చప్పుడు ఆగిపోయింది. నన్ను ఈ పుస్తకం చదవనీయి అని కోతి వంటలు తయారు చేయడం ఎలా అనే విషయానికి సంబంధించిన పుస్తకం తీసుకుంది. అరే, ఇదేంటి? అలాగే చదువుతూ నెమ్మదిగా కోతి నిద్రలోకి జారుకుంది. పిల్లలు, ఈ కథ మీకు నచ్చిందా?
మీరెప్పుడైనా పుస్తకాలు చదివారా? మీకు ఎలాంటి పుస్తకాలు చదవడం అంటే ఎక్కువ ఇష్టము? మీకు విషయం తెలుసా? మీరెన్ని పుస్తకాలు చదివితే మీ బుర్రలో ఆ పుస్తకాలు అలా మేల్కొని ఉంటాయి. మీకు ఎప్పుడు ఉపయోగపడితే అప్పుడు వాటిని బయటకు తీసి ఉపయోగించుకోవచ్చు. అర్థమైందా పిల్లలు? కాబట్టి పుస్తకాలని ఎక్కువగా చదవాలి. ఓకేనా పిల్లలు? మళ్ళీ కలుద్దాం. బాయ్.